కడపలో ఉంటున్న ఒక వ్యక్తి ఇంటికి కావాల్సిన సరుకుల కోసం తిరుపతికి వెళ్తున్న సమయంలో ఒంటిమిట్ట దగ్గర టైరు పంచర్ కావడంతో పంచర్ వేసుకొని భోజనం చేసి బయలుదేరుతున్న సమయంలో ఇద్దరు వ్యక్తుల మధ్య ఘర్షణ జరిగింది. వారిద్దరూ కొట్టుకోకుండా విడదీశాను. పోలీసులు రావడంతో వారు పారిపోయారు. నన్ను పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లి ఒంటిమిట్ట సిఐ చితకబాదాడని న్యాయం చేయాలంటూ బాధితుడు మీడియా ద్వారా ఆవేదన వ్యక్తం చేశాడు.
నేను కడపలో ఉంటా. కడపలో రియల్ ఎస్టేట్లో బ్రోకర్ పని చేసుకుంటా, కన్స్ట్రక్షన్లు చేసుకుంటా ఉంటాను. నేను తిరుపతికి పోతా ఉన్నా. ఇంటీరియర్ పని, ఇంటీరియర్ సామాన్లు కోసము ఏం పోతా ఉంటే బండి పెంచర్ పడింది. ఒంటిమిట్టలో పెంచర్ వేసుకొని అన్నం తిని బయలుదేరుదాంలే అని హరిత హోటల్లోకి పోయినాం. నాకు బండి నిలబెడతానే ఆడ వ్యక్తులు ఇద్దరు కొట్లాడుకుంటా ఉన్నారు. చాలా మంది ఉన్నారు. ఇద్దరు కొట్లాడుకుంటా ఉంటే ఒక అతను పెద్ద రాయి తీసుకొని వాడి తల మీద కొట్టేదానికి పోతే ఎందుకున్నా కొట్లాడుకుంటారు, కొట్లాడుకుని కూర్చొని మాట్లాడుకుంటే అయిపోతుంది కదా అని చెప్పి నేను పోయి విడిపిస్తే ఏం అందులోనే ఆ కొట్లాడుకుంటే మనుషులు పారిపోతే పోలీసు వాళ్ళు వచ్చి మమ్మల్ని పట్టుకున్నారు. పట్టుకొని బండిలో కూర్చోపెట్టుకొని బండి బీగాలు తీసుకొని మళ్ళీ బండిలో కూర్చోపెట్టుకొని స్టేషన్కి పదండి అన్నారు. చెప్పిన ఎందుకున్నా స్టేషన్కి మేము అంటే ఇక్కడ జరిగింది ఇన్సిడెంట్కి మీరే హామీలు, మీరు రావాలా అని చెప్పి చెప్పినాడు. అందులోనే జోబులో ఏముంది మీ దగ్గర అంటే నా దగ్గర లక్కం తిన్నా అని చెప్పినాను. నాకు 1,22,500 లక్క ఉంది నా దగ్గర. అందులోనే ఆ కానిస్టేబుల్ సీఏకి ఫోన్ చేసినాడు, సార్ ఇక్కడ బండిలో ఇట్లా ఉన్న మనుషులు ఉన్నారు, వాళ్ళ దగ్గర లక్కలు ఉంటుంది, సీఏ వాళ్ళని పిలుచుకొని స్టేషన్కి రా అన్నాడు. బండితో సహా పిలుచుకొని పోతారు. దావలో కానిస్టేబుల్ ఏం లేదు సార్, చిన్న ఫార్మాలిటీస్ కోసము ఒక సంతకం పెట్టిపోండి, అవసరం పడితే మీకు పిలుస్తాం మేము అన్నాడు. సరే సార్ అని పోయినాం. స్టేషన్ కాడికి పోతే మమ్మల్ని వెనకాల దావాలోని పిలుచుకొని పోయి లోపల కూర్చోపెట్టేసినారు. కూర్చోపెట్టేసి మా దగ్గర ఉండేది ఫోను గీన్ను అంతా లాక్కున్నారు సార్ వాళ్ళు. లాక్కున్న తర్వాత ఆ పంచాయతీ చేసుకుంటే వాళ్ళు ఊరు మనుషులు లేరు, ఎవరు లేరు, మేమే ఉన్నాం స్టేషన్ లోపల. మమ్మల్ని కూర్చోబెట్టి నిలబెట్టి మళ్ళీ ఒక గంట తర్వాత ఆ వాళ్ళు ఊరు వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళ ముందే మీకేం పనిరా కొడకల్లారా అని చెప్పి మమ్మల్ని దారుణంగా సీఏ ఒంటిమిట్ట సీఏ కొట్టినాడు. నేను చెప్పిన వైట్ పేపర్లో సంతకం చేయమంటే నేను చెయ్యను సార్ అంటే, లే చెయ్యాలా నువ్వు చేయకపోతే ఎటని చెయ్యాలా, చిన్న ఫార్మాలిటీ అది అన్నాడు సార్. మీరు ఏమన్నా దాని మీద రాస్తే నేను సంతకం పెడతా సార్, లేకపోతే నేను పెట్టను అంటే, కొడక నువ్వు పెట్టవు రా కొడక నువ్వు నీ అమ్మ నీ నానా బూతులు తిట్టి ఫస్ట్ చేతుల మీద కొట్టినారు సార్. చెప్తానే ఉన్నాం సార్, మేము ఇంకా అన్నం తినలే సార్, ఆకలి వేస్తుంది, కొడుతుంది, తల తిరుగుతుంది సార్ అంటే మళ్ళీ తీసుకొని పోయి గోడకు తగిలిచ్చి కింద కింద కూర్చోపెట్టి
అంత విచక్షణారహితంగా నిన్ను కొట్టడానికి కారణం ఏం బా?
ఆ కొట్టడానికి కారణం ఆ పంచాయతీ వాళ్ళు ఊరు వాళ్ళు ఏమో నాకు తెలియదు, కానీ నా దగ్గర లక్క ఉన్నింది, నా లక్క తీసుకున్నారు సార్. ఆ లక్క నేను అడిగినా సార్. కూర్చోపెట్టి ఇద్దరు కానిస్టేబుల్ నిలబడి కాళ్ళ మీద దారుణంగా కొడతా ఉంటే తల తిరుగుతుంది సార్ అంటే కూడా వదలడం లేదు సార్. అట్లా కొట్టినాడు సార్ మమ్మల్ని. మళ్ళీ చెప్తారు 8:45 9 గంటలు మమ్మల్ని వదిలి రేపు పొద్దున మీరు మళ్ళీ ఆధార్ కార్డు తీసుకుని రావాలా, మళ్ళీ మీకు ఉంది, మీకు 3 రోజులు ఇట్టి తిప్పుకొని కొడతా మిమ్మల్ని అంటున్నాడు సార్ ఆయన. ఆయన మేము ఏం చేసినామో ఆయన ముఖాలు కూడా మాకు తెలియదు సార్.
సయ్యద్ కుత్బుద్దీన్ అనే వ్యక్తిని హరిత హోటల్ దగ్గర ఆగి భోజనానికి వెళ్తున్న సమయంలో అక్కడ ఎవరో ఇతనికి సంబంధం లేని వ్యక్తులు గొడవ పడుతుంటే ఇతను మానవతా దృక్పథంతో ఆ గొడవను ఆపడానికి ప్రయత్నించిన సమయంలో పోలీసులు రావడంతో వాళ్ళు పరిగెత్తి వెళ్ళిపోగా ఇతని సాక్షి, నువ్వు ఈడ గొడవ జరిగింది సాక్ష్యానికి రమ్మని అన్నట్లుగా అతని దగ్గరున్న కారు బీగాలు అవి తీసుకొని స్టేషన్కు పిలిపించి అతను మరియు అతని ఇద్దరు మిత్రులను, ఇతని సయ్యద్ కుత్బుద్దీన్ అనే వ్యక్తి ఎటువంటి నేర చరిత్ర కానీ ఎటువంటి చిన్న ఒక స్టేషన్లో కంప్లైంట్ కానీ ఇంతవరకు లేదు. అతన్ని కనీసం ఏమైంది ఏమి అనేది విచారణ కూడా లేకుండా ఆ గొడవలో ఇతనికి సంబంధం ఉంది అని తనకు తాను డిసైడ్ అయ్యి జడ్జిమెంటు తీసుకొని 3 గంటల సేపు సుమారుగా 3 గంటల నుంచి 4:30 5 వరకు అతన్ని అలుపెరగకుండా అతి దారుణాతి దారుణంగా కొట్టడం జరిగింది. ఈ కొట్టడం, సార్ నేనేం తప్పు చేశాను, నన్ను ఎందుకు కొడుతున్నారు అనే విచారణ కూడా లేకుండా లాఠీ తీసుకొని కాళ్ళ మీద కొట్టి, తొడల మీద లాఠీ పెట్టి కానిస్టేబుల్ని బెదిరించి మీరు లాఠీ పైకి ఎక్కండి, తొక్కండి వేసి అని చెప్పి బెదిరించి చేతులకు కాళ్లకు అలసిపోయి కొట్టడంతో అలసిపోయి పడిపోయిన వ్యక్తికి మొహాన నీళ్లు చల్లి మళ్ళీ మళ్ళీ లేపి మరీ కొట్టిన దారుణమైన వ్యక్తి ఒంటిమిట్ట సిఐ. చివరకు పై అధికారికి కాల్ చేసి చెప్తే అప్పుడు అతన్ని వదలడం జరిగింది. అతను మరియు ఇతని స్నేహితుల ఇద్దరు వ్యక్తులను వదలడం జరిగింది. ఎటువంటి ఇన్వాల్వ్మెంట్ లేని ఇష్యూ అక్కడ. అతనేదో ఒక మానవతావాదిగా వాళ్ళు గొడవ పడుతుంటే ఎందుకు మాట్లాడుకోండి, ఈ విధంగా ఎందుకు చేయడం అని చెప్పేసి అని ఇతను ఆగితే వీళ్ళు పోలీసు వాళ్ళు రావడం, వాళ్ళు పరిగెత్తడం. తప్పు చేసిన వాడైతే వీడు పరిగెత్తుతాడు కదా అక్కడి నుంచి. సార్ మాకేం సంబంధం లేదు, సాక్ష్యానికి నువ్వురా గొడవ జరిగినట్టని తీసుకెళ్ళి దారుణాతి దారుణంగా ఈ విధంగా కొట్టడము చేయడం జరిగింది. ఈ విషయంలో మన ఎస్పీ గారు ఇక్కడ కడప జిల్లాలో ఆల్రెడీ పనిచేసిన వ్యక్తి, అతను చాలా మంచి వ్యక్తి, న్యాయం చేస్తాడు 100% అతను. ఎస్పీ గారి మీద మాకు ఆ నమ్మకం ఉంది. ఈ విషయాన్ని అయితే లోకేష్ అన్న దృష్టికి, 100% ఎస్పీ గారి దృష్టికి తీసుకెళ్తాం. ఆల్రెడీ ఇతని మీద హ్యూమన్ రైట్ కమిషన్ కూడా పంపడం జరిగింది. మోటివ్ అని చెప్తే సపరేటుగా ఒంటిమిట్ట సిఐ లైసెన్స్ ఉన్న రౌడీలాగా బిహేవ్ చేస్తున్నాడని చెప్పి నా ఉద్దేశం. అది మోటివ్. అతనికి లైసెన్స్ ఉన్న రౌడీలాగా అధికారాన్ని తన చేతుల్లోకి తీసుకొని దుర్వినియోగం చేసే వ్యక్తిలా బిహేవ్ చేస్తూ ఉన్నాడు. కుత్బుద్దీన్ పరిస్థితి నిన్న జరిగినప్పటి నుంచి అతను ఏమీ తినలేదు. గాయాలు, మూగ దెబ్బలు, నానా వ్యంగ్య పదాలతో, అసభ్య పదజాలతో దూషించడం. ఇప్పుడు అతని పరిస్థితి 10 days bed rest తీసుకోమన్నారు, బెడ్ మీద ఉండి ట్రీట్మెంట్ చేయాలనేసి. అతని కుటుంబానికి ఆదరణ ఏముంటుందో నాకు అర్థం కావడం లేదు. చేతులు, వేళ్ళు, కాళ్ళు మీరే చూశారు. ఇప్పుడు మీడియా మిత్రులు, సోదరులు అందరూ చూశారు ఎంత దారుణాది దారుణంగా ఇదైపోయాయో. తన బెల్టు తీసుకొని లాఠీ బెల్టు కాళ్ళతో చేతులతో ఇంత దారుణాది దారుణంగా ఎందుకు కొట్టాడో నాకైతే గిన, ఒకవేళ గొడవలో సంబంధం ఉన్న వ్యక్తులనైనా ఇట కొట్టచ్చా అని అడుగుతున్నాం. ఒకవేళ గొడవలో సంబంధం ఉండే ఏ వ్యక్తులకైనా దొరికితే కేసు ఎఫ్ఐఆర్ రాసి పెట్టే అధికారం ఉంది. ఇతనికి గొడవ సంబంధం లేదు, ఏది సంబంధం లేదు. దాన్ని ఆ విధంగా థర్డ్ డిగ్రీ చేసే అధికారం ఎక్కడి నుంచి వచ్చిందో నాకు అర్థం కాలేదు. నా పేరు రామాంజనేయ రెడ్డి, తెలుగుదేశం నాయకుడిని. ఈ విషయాన్ని మేము ఎంత దూరమైనా చట్టపరంగా, న్యాయపరంగా ఎంతవరకైనా ఎంత దూరమైనా అతని మీద చర్యలు తీసుకోవడానికి మేము వెళ్తాము. ఎస్పీ గారి దృష్టికి కూడా ఈ విషయాన్ని తీసుకెళ్తాము. దీనినైతే వదిలే ప్రసక్తి లేదు. అతని చర్యలను ఖండించే దిశగా ఎంత దూరమైనా వెళ్తాము. ఇది.